2, 4 కణాలతో ఒక దేహం, తర్వాత 8 కణాలతో దేహం, తర్వాత 16 కణాలతో దేహం, 32 సెల్స్తో దేహం. అట్లా దేహాలని మార్చుకుంటూ, కణాలని వృద్ధి చేసుకుంటూ, సంస్కారాలని మార్చుకుంటూ అలా ట్రావెల్ చేసుకుంటూ వచ్చింది. ఏమండి ఇది ఎలా నేను నమ్మాలి? ఇట్లా జరుగుతుందా? ఇది ఎట్లా నమ్ముతాం అంటే, ఎలా మీకు సంస్కారాలు ఎలా మారుతాయి అనే దానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు దోమలు కుడతాయి కదా, దోమలు కుడతాయి.
కొడతాయి.
దోమ ఒక జన్మ అనుకుందాం. దోమ కుట్టింది. దోమ కుట్టగానే మీరేం చేస్తారు?
కొడతాం.
కొడతారు,
ఒప్పుకుంటాం.
అవునా? కొడతారా కొట్టరా?
కొడతాను.
చచ్చిపోయింది. చచ్చిపోగానే దాని యొక్క కాన్షియస్ కనెక్ట్ అవుతుంది. దేనికి కనెక్ట్ అవుతుంది? ఎప్పుడైతే చచ్చిపోయిందో, ఎప్పుడైతే బాడీ పోయిందో, దాని యొక్క చైతన్యం యొక్క ప్రయాణం ఉంది కదా, దానికి కనెక్ట్ అయిపోతుంది. దానికి కనెక్ట్ అయ్యాక దీని యొక్క నాలెడ్జ్ని ఆ కాన్షియస్లో డంప్ చేస్తుంది. ఏం డంప్ చేస్తుంది? ఎవరినైనా మనల్ని కుడితే వాడు కొడతాడు, మనం చచ్చిపోతాం. ఇది కాన్షియస్లో పడుతుంది. కాన్షియస్లో పడగానే దానికి కావలసినటువంటి రక్షణ, కాన్షియస్ అంటే ఏంటి? రక్షణ కదా. సో ఈసారి నువ్వు కుట్టినా కూడా కొట్టకుండా ఉండేలాంటి సామర్థ్యాలను నీకు ఇస్తా. అది కాన్షియస్ నుండి తీసుకుంటుంది. కాన్షియస్ నుండి తీసుకొని కొన్ని కణాలను పెంచుకొని ఈగ జన్మ తర్వాత ఏమొస్తుంది? దోమ జన్మ. ఇప్పుడు
దోమ తర్వాత ఈగ.
దోమను కొట్టగలుగుతారా?
ఈగ సార్.
అదే ఈగను కొట్టగలుగుతారా?
లేదు. కొట్టరు.
తప్పించుకుంటాం అంటాం.
తప్పించుకో.
తప్పించుకుంటుంది. ఎందుకు వచ్చింది? కాన్షియస్ దానికి కావాల్సినటువంటి స్కిల్స్ డంప్ చేసేసింది. నువ్వు ఇలా చచ్చిపోతున్నావు కదా, ఈసారి నువ్వు ఇలా చావనీయకుండా నీకు నేను కావలసినంత సామర్థ్యాలని, కావాల్సినటువంటి అన్ని స్కిల్స్ని అన్ని నీకు ఇచ్చి పుట్టిస్తానని చెప్పి ఆ కాన్షియస్ ఈ ఎనర్జీ రెండు కలిసి ఒక కొత్త దేహాన్ని దానికి ఇచ్చింది. ఆ దేహం వల్ల అదే ఆ జీవుడు ఎవ్వరి చేత కొట్టి చావడం అనేది కుదరదు. వేరే రోగాలు వచ్చిపోతే పోతుందేమో కానీ అది కుదరదు. అర్థమైంది? సో ప్రతి చావు దగ్గర తన బలహీనతని కాన్షియస్లో పడేసి దాని నుండి తప్పించుకునే విధమైనటువంటి సామర్థ్యాలని, శక్తిని కాన్షియస్ ద్వారా తీసుకుంటూ జన్మలు ఎత్తుకుంటూ వస్తుంది. ఇది జీవుడి ప్రయాణం ఎలా ఉంటుంది.
Data transfer గురించి.
అందుకే భగవద్గీతలో ఏమన్నాడు? మీరు సాధన చేసి చనిపోతే సాధన ఎక్కడికి పోదు, మళ్ళీ ఆ సాధన స్థాయిలోనే ఒక మంచి అగ్రవర్ణంలోనే మంచిగా మీరు జన్మించి ఎక్కడైతే ఆగిపోయిన సాధన అక్కడి నుండి మళ్ళీ మొదలు పెట్టగలుగుతారని చెప్పింది అందుకు. సో మనం చేసే సాధనలు ఎక్కడికి పోవు, ఎందుకంటే అది అక్కడ కాన్షియస్లో పడుతుంది. ప్రమాదాలు కాన్షియస్లో పడతాయి. దానికి తగ్గట్టుగా నీ దేహం మళ్ళీ రెడీ అవుతుంది. రెడీ అయి మళ్ళీ పడతాడు, అంతే. ఎక్కడుంది చావు? ఎక్కడుంది ఇక్కడ చెప్పండి?